డ్రగ్స్ నిర్మూలన పోరుయాత్రలో భాగంగా కోహెడ మండలంలో మైసంపల్లి, కాచాపూరు, చెంచెరువుపల్లి, వెంకటేశ్వరపల్లి గ్రామాలలో జేఏసీ మరియు ఐకేపీ మహిళా సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి సహకారంతో అవగాహన సదస్సులు నిర్వహించడం జరిగింది. తెలంగాణ సాంస్కృతిక కళాకారుల చైతన్య గీతాల అనంతరం జేఏసీ బాధ్యులు ఈ గ్రామంలో డ్రగ్స్ వల్ల జరిగే అనర్థాలు, కలిగే నష్టాలు, యువతను డ్రగ్స్ బారిన పడకుండా తీసుకునే చర్యల గురించి వివరించడం జరిగింది. యువతను కాపాడుకోవాలని, యువత ఎవరితో ఏం మాట్లాడుతున్నారో, ఏం చేస్తున్నారో ఒక కంట కనిపెట్టాలని తల్లిదండ్రులకు వక్తలు సూచించారు. మన దేశంలో 100కి 26 మంది ఏదో ఒక మత్తులో మునిగి తేలుతున్నారని, ముఖ్యంగా మెదడుపై ప్రభావం చూపే డ్రగ్స్ వినియోగం వలన విచక్షణ రహితంగా హత్యలు, ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, వావి వరుసలు లేకుండా ప్రవర్తిస్తున్నారని, అత్యాచారాలకు పాల్పడుతున్నారని, అనారోగ్య సమాజంగా తయారు చేస్తున్నారని వక్తలు తెలియజేశారు. బెట్టింగ్ల వలన అప్పులు ఎక్కువై ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని అన్నారు. డ్రగ్స్కు, బెట్టింగ్లకు యువతను దూరంగా ఉంచి చదువుకు దగ్గర చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ కన్వీనర్ కవ్వాల్ లక్ష్మారెడ్డి, హుస్నాబాద్ నియోజకవర్గ కోఆర్డినేటర్లు మేకల వీరన్న యాదవ్, డేగల సారయ్య, కోహెడ మండలం ఏపీఎం తిరుపతి, తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేప్యాల ప్రకాష్, అక్కన్నపేట మండల జేఏసీ బాధ్యులు వేముల జగదీష్, జేఏసీ బాధ్యులు తాళ్లపల్లి జగన్, తాళ్లపల్లి ప్రభాకర్, ఏపీఎం జబ్బూరి తిరుపతి, గవ్వ వంశీధర్ రెడ్డి, సిసి బోయిని శ్రీనివాస్, సిసి రమేష్ కుమారస్వామి, మాజీ సర్పంచ్ గొండ లత, మాజీ ఉప సర్పంచ్ గొండ శ్రీనివాస్, ఆవుల మహేందర్, గ్రామాల మహిళా సమైక్య అధ్యక్షురాలు, వివోఏలు, కార్యదర్శులు, కోశాధికారులు మరియు ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వదలాలిరా.
మత్తు వదిలి మనిషిలా మారాలిరా.
మార్ఫిన్ అంటేనేమో
దాని మత్తులోన మునిగినావో నువ్వు మాయము, దాని మత్తులోన మునిగినావో నువ్వు మాయము.
ఒంట్లోకి పాకింద దాని పవరు, ఒంట్లోకి పాకింద దాని పవరు, అది దిగినాక అయితాది నీకు సొరువు. వదలాలిరా మత్తు వదలాలిరా, మత్తు వదిలి మనిషిలా మారాలిరా.
వదలాలిరా మత్తు వదలాలిరా, మత్తు వదిలి మనిషిలా మారాలిరా.
గుంజి గుంజి గంజాయి దాగినవంటే గంజి కూడా భూమి మీద నీకు లేనట్టే, గంజి కూడా భూమి మీద నీకు లేనట్టే.
గంజి కూడా భూమి మీద నీకు లేనట్టే.
పిలిచి పిలిచి పిప్పి నిన్ను చేస్తది తమ్మి, పిలిచి పిలిచి పిప్పి నిన్ను చేస్తది తమ్మి, బలి చేసుకోకు జీవితాన్ని దాన్ని నమ్మి. వదలాలిరా మత్తు వదలాలిరా.
మత్తు వదిలి వదలాలిరా, మత్తు వదలాలిరా, మత్తు వదిలి మనిషిలా మారాలిరా.
సత్తువంత పోయి నువ్వు సన్నబడతావు, ఏమి లేని చెత్తలాగా మిగిలిపోతావు.
ఏమి లేని చెత్తలు
బుర్రలోన పురుగు తిరిగినట్టు ఉంటది, బుర్రలోన పురుగు తిరిగినట్టు ఉంటది, బుద్ధి లేని పనులు ఎన్నో మంట ఉంటది.
అలాగే గుట్కాలు లేదా ఇతరత్ర ఇటువంటి డ్రగ్స్ అమ్మేటువంటి వాటి మీద చిన్న చిన్న దుకాణాలు ఏవైతే చేస్తున్నారో వ్యాపారులు, వాటి మీద నియంత్రణ ప్రభుత్వం చేయాలనేటువంటి డిమాండ్ కూడా ఇవాళ వస్తూ ఉన్నది. అసలు ఇది పాలకులే చేయాలి, ప్రభుత్వమే చేయాలనేటువంటి ఒక డిమాండ్ కూడా ప్రజల నుంచి వస్తూ ఉన్నది. కానీ మేమేం చెప్తున్నామని అంటే ప్రభుత్వము లేదా పోలీసులు, పాలకులు వాళ్ళు చేసే ప్రయత్నం ఒకవైపు చేస్తున్నా ఇంకా చేయాల్సిన ఏమైనా ఉంటే గుర్తు చేద్దాం, కానీ మనకు మనం రక్షించుకుందాం, మన కుటుంబాలను మన పిల్లలను మనమే రక్షించుకుందాం అనేటువంటి ఒక ఆలోచనను ప్రజలకు తెలియజేయాలని వాళ్ళకు గుర్తు చేసే విధంగా మేము తిరుగుతూ ఉన్నాం. ఇవాళ వాస్తవానికైతే మేము తిరుగుతున్నటువంటి క్రమంలో నిజంగా కూడా చాలా ఘోరమైనటువంటి పరిస్థితి ఉన్నది. దాదాపుగా 50 నుంచి 60% ప్రజలు, ముఖ్యంగా పురుషులు, అనేక ఇట్లాంటి అలవాట్లు లోనై కుటుంబాలు విచ్ఛిన్నమైనటువంటి పరిస్థితి మేము కళ్ళారా చూస్తున్నాం. ఇవన్నీ నోట్ చేస్తున్నాం. వీటిని అన్నిటి కూడా ప్రభుత్వానికి నివేదించడం కొరకు మరి ఈ రిపోర్టును తయారు చేసి పంపించడం కొరకు మా ఒక ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఇది మేము చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా అధికారులకు, రాజకీయ నాయకులకు, అట్లాగే ఉద్యమకారులకు, వివిధ యువకులకు, విద్యార్థులకు వాళ్ళ నోటీసులు కూడా పెడతా ఉన్నాం. మొత్తానికైతే కొంతమేరకు మేము సఫలీకృతమైనటువంటి ఇదే కనబడుతూ ఉన్నది. ఎందుకంటే మేము ఇలా ఒక 3 మండలాలు తిరిగితే ఆ 3 మండలాల్లో కూడా ఇలా పోలీసులు కూడా చాలా బాగా నిఘా పెట్టి అందులో కొంత నియంత్రణ కొరకు ప్రయత్నాలు మేము జరుగుతూ ఉన్నాయి, మేము చూస్తూ ఉన్నాం.
మండలం లోపల ఈ పోరుయాత్ర నడుస్తున్నది. ఆ క్రమం లోపల ఈరోజు యాత్రలో భాగంగా మైసంపల్లి గ్రామంలోనికి రావడం జరిగింది. మైసంపల్లి గ్రామంలోని మహిళా సంఘాలను, అదేవిధంగా బుద్ధిజీవులను కలవడం జరిగింది. మరి ఈరోజు ప్రపంచాన్ని అనారోగ్యానికి ఒక భ్రష్టు పట్టించే క్రమం లోపల సమాజాన్ని పట్టి పీడిస్తున్న సమస్య ఇది డ్రగ్స్ మహమ్మారి. మరి ఈ డ్రగ్స్ మహమ్మారి పైన అవగాహన కల్పించే క్రమం లోపల దానివల్ల జరిగే నష్టాలు, ఏ విధంగా సమాజం అనేది ఒక జ్ఞాన రహిత సమాజంగా, అనారోగ్య సమాజంగా మారుతున్నది అనేది ప్రజలకు వివరించడం జరిగింది. మరి ఈ సమాజం లోపల 100కు 26 మంది ఏదో ఒక మాదక ద్రవ్యంతో వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. కాబట్టి ఈ మాదక ద్రవ్యాలను నివారించడానికి ప్రభుత్వాలు, పోలీస్ వ్యవస్థ, స్వచ్ఛంద సంఘాలు అందరూ కూడా కృషి చేస్తూ, అదేవిధంగా ఎవరికి వారుగా మరి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని ఈ సమాజాన్ని డ్రగ్స్ నుంచి కాపాడాలని మేము జేఏసీ తరఫున కోరుకుంటున్నాం.
రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ వివిధ రంగాలలో పాలకులుగా ఎదగవలసినటువంటి యువత కూడా చనిపోవడం అనేది ఇది నిజంగా సమాజము ఎవరు కూడా దీన్ని వ్యతిరేకించవలసినటువంటి సందర్భం. కాబట్టి ఇవాళ విద్యార్థులకు, యువకులకు డ్రగ్స్ వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని అర్థం చేయించడం కోసము మేము జేఏసీగా మహిళా సంఘాలను కలుపుకొని ఇవాళ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలను తిరిగి డ్రగ్స్ వల్ల జరిగేటువంటి నష్టాలను చెప్పడం కోసం ఇవాళ మేము ముందుకు రావడం జరిగింది. ఆ క్రమం లోపల 3 మండలాలు పూర్తి చేసినాం. ఇవాళ కోహెడ మండలంలో నిన్నటి నుంచి ఇది రెండవ రోజు ఇది నడుస్తుంది. కాబట్టి ఎక్కువగా సమాజం లోపల మహిళల పాత్ర, తల్లుల పాత్ర ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆ మహిళలను కొంత మోటివేట్ చేయాలని చెప్పి మేము మహిళా సంఘాలను ఎంపిక చేసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే అందరూ ఏపీఎంలు, సీసీలు కూడా ప్రభుత్వ పరంగా గౌరవ కలెక్టర్ గారు కూడా తన నోటీస్కి తీసుకుపోగానే వెంటనే స్పందించి ఇది చాలా ముఖ్యమైనటువంటి కుల సంఘాలకు, ప్రజా సంఘాలకు, మహిళా సంఘాలకు, విద్యార్థి సంఘాలకు, రాజకీయ నాయకులకు కూడా మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. అందరము కలిస్తే తప్ప ఈ డ్రగ్స్ అనే మహమ్మారిని మనము అంతం చేయలేము. కాబట్టి అందరం కలుద్దామే, డ్రగ్స్ను అంతం చేద్దామే. తెలంగాణ రాష్ట్రంలో హుస్నాబాద్ నియోజకవర్గాన్ని డ్రగ్స్ రహిత నియోజకవర్గంగా తీర్చిదిద్ది రాష్ట్రంలో ఆదర్శ నియోజకవర్గంగా తేవడానికి అందరం కృషి చేద్దామని చెప్పి అందరికీ విజ్ఞప్తి.